హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ నాన్న సారంగధర, నీకు నాకు ఎడబాప కాలం వచ్చినా నాదో.
మనుషులొకడు ముందటొకడు, ఇది ఏమి కలిమాయ?
నా మనసు లోపల నుందే నాకు భర్త అనుకున్న ఇది ఏమి కలిమాయ దేవుడా, పరమాత్మ లోకాల శంకర, నా రాత రాళ్ళ పాలుగాను ఇది ఏమి కలిమాయ, ఈ మాయ నాకు తెలుస్తలేదు భగవంతా. నన్ను నీవారనుకోని దరి చేర్చుకో సంగామా, నన్ను నీవారనుకోని దరి చేర్చుకో
సంగమా
నీ భక్తుల మని మమ్ముల
కాపాడుకో సంగమా,
నీ భక్తుల మని మమ్ముల
కాపాడుకో సంగమా,
ఏదైతే
నమ్మిన సంగమా, నీకెవరు లేరు నాకు తప్ప.
నీ భక్తుల మని మమ్ముల
కాపాడుకో సంగమా,
కామ క్రోధాలలో పడిన
నా మనసు మలినమైపోయిందని నీకు తెలుసు, మలినమైన మనసుందని నన్ను ద్వేషించదవా,
మలినమైన మనసుందని
నన్ను ద్వేషించదవా.
ఏదైతే నిన్ను నమ్మిన శంకర,
నీకెవరు లేరు నాకు తప్ప.
నీ భక్తుల మని మమ్ముల
కాపాడుకో సంగమా,
చేస్తున్నా నిరంతరము నీ ధ్యానము చేర్చుకోవయ్యా నన్ను నీ సన్నిధానం.
చేతులతో అర్చనము, గొంతులతో కీర్తనము,
చేతులతో అర్చనము,
గొంతులతో కీర్తనము,
నీ కోసము ఏడ్చింది కంటి
బాబా
దిక్కెవరు
నాకు నువ్వు తప్ప
నీ భక్తుల మణిమమ్ముల
కాపాడుకో సంగమా.
పరమాత్మ ఎక్కడున్నావు తండ్రి? నారు పోసేవాడవు నీవే, నీరు పెట్టేవాడవు నీవే, అపాకురాలు ఆదుకునే కర్తవు నీవే నాని భగవంతుని మీద భారం వేసింది. చిత్రాంగి దేవి ఏమనుకున్నది? ఆడదాని మానం పోయినాక ప్రాణం ఉన్న ఒకటే లేకున్నా ఒకటే నాయన్నా. నా భర్త చక్కని కన్నుల వాడు సారంగధరుడే నా భర్త అనుకున్న నేను నా మనసు లోపల నీలం వేసుకున్నా. సారంగధరుడే నా భర్త అనుకోని నా మనసు లోపల నీలం చేసుకొని ఆలింగనం చేసుకుందాం అనుకున్నా. రాజరాజ నరేంద్రుడు దొంగలక్కవాడి మా బావ నన్ను ఏనాడు బలాత్కారం చేసడానికి వచ్చిండు. ఆగో అర్ధరాత్రి వేళ ఈ గుమ్మకులాడుతున్నాడు భగవంత. ఆడదాని మానం పోయినాక ప్రాణం ఉన్న ఒకటే లేకున్న ఒకటే. కుమ్మరింటి కాడికుండ ఎటువంటిదో ఆడదాని జీవితం అటువంటిది అంటారు. ఆగో కుండ మంచి కుండ అన్ని రోజులు ఏనాడు గల్లిదేవి పటంగా పెట్టుకుంటాము, కూరాడు కుండగా పెట్టుకుంటాం, అయ్యోని కుండగా పెట్టుకుంటాము. కుండ తొర్రివైన మొర్రివైన కుండని పలిగిపోయిందని తీసుకుపోయి ఆ యొక్క పాత పెంట లోపల వారేస్తాము. చెడిపోయిన ఆడదాని జీవితం కూడా అటువంటిది, పలిగిపోయిన కుండ ఎటువంటిదో చెడిపోయిన ఆడదాని జీవితం అటువంటిది. ఆగో ఆకచ్చి ముళ్ళు మీద పడ్డా ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా ఆకుకే ప్రమాదం ఉంటది కానీ ముళ్ళుకు ఎలాంటి ప్రమాదం ఉండబోదు. నా భర్త సారంగధరుడని నేను మనసు లోపల అనుకున్నా గాని మా మామ నన్ను దొంగలకం చేసుకున్నాడు కాబట్టి నా మానం కాపాడుకునే ఆడదాన్ని కావాలనా, శీలము కాపాడుకునే ఆడదాన్ని కావాలనా అని ఆగో ఆడదాని మానం పోవంగా శీలం పోవంగా ప్రాణం పోవంగా భర్త వాడితే తప్పేమి లేదా అని మామ రాజ రాజ నరేంద్రుని చూసి ఏమంటున్నది ఆ యొక్క చిత్రాంగి దేవి?
ఏహే చిత్రంగి చిత్రంగి
ఓ బావా
చంద్ర
నాదా,
పళ్ళ మధ్యలో కడగొట్టుకోకురా, సత్తవురా.
ఓరి గుర్తు పెట్టరా గుర్తు పెట్టరా అని
ఏ గుత్తా, అయ్యో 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 పెట్టినా ఎవరో గుచ్చింది పిడిసా.
కొడుకా, ఇది పెట్టకపోతేనే పిడాత పోదురా,
నా గుత్తి లేకపోతే నువ్వు బతకపోదు అయ్యా.
బతకపోదురా కొడుకా. ఇది ఎక్కడ చేసుకొచ్చినవురా
ఇది అక్కడ సీతకంబరం దగ్గర.
కొడుకా?
తాళం చేతుల గుత్తి
ఇక అది పట్టుకొని తిరుగు నా ఎంబడి.
ఎందుకు ఎప్పటికి నా గుర్తేనే పనా?
ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు చేతులు పెట్టు.
ఇక నాకు అట్లా ఉన్నట్టుకున్నది, ఎప్పటికి నా ఎంబడి పట్టుకొని తిరుగు కొడుక.
ఓ నాదా,
అబ్బా నన్ను బావా అన్నదిరా.
ఓ బావా, ఓ నాదా, అటు దిక్కు వల్ల బాట, ఇటు దిక్కు వల్ల బాట, నట నడమ చెరుకు తోట బావయ్యో బావయ్యో సరే కన్న కొరికి పోవే బావయ్యో, వాటల్ల మాటలాడే బావయ్యో.
బావయ్యో బావయ్యో కన్న కొరికి పోవే బావయ్యో, మా తెల్ల మాటలాడే బావయ్యో.
అటు దిక్కు వల్ల బాట, ఇటు దిక్కు వల్ల బాట, నట నడమ చెరుకు తోట బావయ్యో బావయ్యో సరే కన్న కొరికి పోవే బావయ్యో, వాటల్ల మాటలాడే
బాబయ్యో
బావయ్యో బావయ్యో కన్న కొరికి పోవే బావయ్యో, మా తెల్ల మాటలాడే బావయ్యో.
అటు దిక్కు పుల్ల ఎత్తు, ఇటు దిక్కు పయ్య ఎత్తు, గట్టల్ల బండి కట్టి గట్టల్ల ఓత ఉంటే బావయ్యో బావయ్యో ఒళ్ళంత తల్లువానే బావయ్యో, నడుముల కలుపువానే బావయ్యా.
పుల్లయద్దు ఎడుదిక్కు పయ్యద్దు గట్టల్ల బండి కట్టి గట్టల్ల దాడుతుంటే బావయ్యో బావయ్యో నడుముల కలుకువాలే బావయ్యో, ఒళ్ళంత చల్లవాలే బావయ్యో.
ఇద్దరాము కూడినాము, ఇద్దరాము కలిసినాము, అమరంగము కట్టినాము బావయ్యో బావయ్యో అమరంగమాగలేదే బావయ్యో, నా ప్రేమ తీరలేదే
బాబయ్యో
ఇద్దరాము కూడినాము, ఇద్దరాము కలిసినాము, అమరంగం కట్టినాము బావయ్యో బావయ్యో, అమరంగమాగలేదే బావయ్యో, నా ప్రేమ తీరలేదే బావయ్యో.
ఇద్దరాము కూడినాము, ఇద్దరాము కలిసినాము, అమరంగము కట్టినాము బావయ్యో బావయ్యో అమరంగమాగలేదే బావయ్యో, నా ప్రేమ తీరలేదే బావయ్యా.
ఇద్దరాము కూడినాము, ఇద్దరాము కలిసినాము, అమరంగం కట్టినాము బావయ్యో బావయ్యో, అమరంగమాగలేదే బావయ్యో, మన ప్రేమ తీరలేదే బావయ్యో.
మల్లె తోటలోన నిజ మల్లె తోటలోన పటమంత వేసినాను, పరుపులు వరసినాను బావయ్యో బావయ్యో పక్కాకు వచ్చిపోవే బావయ్యో, నా ప్రేమ తీర్చిపోవే బావయ్యా.
మల్లె తోటలోన మల్లె తోటలోన పటమంత వేసినాను, పరపులు వేసినాను బావయ్యో బావయ్యో, పక్కాకు వచ్చిపోవే బావయ్యో, నా ప్రేమ తీర్చిపోవే బావయ్యో.
ఓ బావయ్యా, ఓ బావా, నువ్వే నాకు భర్తవు కావాలి, నేనే నీకు భార్యను కావాలి.
ఆ
కానీ ఒక్క మాట నేను చెప్పుతున్నా, ఆగు మన ఈడు కలిసింది, మన తోడు కలిసింది,
ఏమిటి?
ఆ
ఈడీడు గలవాలే ఏమందుకోవాలంటారు, బొర్ర బొర్ర రాకాల పోట్లాడాలని అంటారు. ఆగో సరైన మొగోనితోనే సరసవాడాలని అంటారయ్యా ఓ బావగారు. నన్ను దొంగ లగ్గం చేసుకున్నా, నువ్వు నాకు నచ్చినవు, నేను నీకు నచ్చినా, నీ గుణము చూద్దామని ఇది వారి దాకా నీ కాళ్ళ మీద పడ్డట్టు చేసిన గాని కానీ ఒక్క మాట నేను చెప్పుతున్నా,
ఆ ఆ
ఏమిటి?
ఆగు ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, నాకు అందమైన వరకు దొరికినట్టు ఏదుంటే
ఆ
ఆగో పన్నెండు సంవత్సరాలు నేను ఆ యొక్క కేదారి గౌరీ గౌరీదేవి నోము నోముతానని నేను మొక్కుకుంటా. ఆగో ఆ గౌరీదేవి వరంగను నువ్వు నాకు కనబడ్డావు, నువ్వే నాకు భర్తమైనవు, నీ గుణం చూద్దామని ఇవరిదాకా నీ కాళ్ళ మీద పడ్డ నీ కడుపుల తల పెట్టినా కానీ నీ గుణం మారలేదు, నువ్వు మంచిలోనే ఉండవు. ఆగో నేను గౌరీదేవి ఏనాడు నోము నోముకునేది ఉన్నది. అగో కొన్ని రోజు సంవత్సరాలు ఏనాడు ఆ యొక్క నేను నోము నోముకునే ఉన్నది కాబట్టి ఆగో గౌరీదేవి నోము అయిన తర్వాత ఆగో ఒకల మీది ప్రేమలు ఒకల తీర్చుకుందామయ్యా ఓ బావగారు. కొన్ని రోజుల దాకా నువ్వు నా దగ్గరికి రావద్దు, నేను నీ దగ్గరికి రావద్దు, మనం కలిసి మెలిసి కాపురం చేసినామనుకో ఆగో ఏనాడు మన కడుపుకు ఆ పాపం కొట్టి మన గర్భవాసమందు కొడుకులు పుట్టరు, బిడ్డలు పుట్టరు. నేను గౌరీదేవి నోము నోముకుంటా. ఆ గౌరీదేవికి వ్రతానికి సంబంధించిన సరుకులన్నీ ఆ పూజా సామాగ్రి తీసుకొచ్చినట్టే ఉంటే నేను నోము నోముకుంటా అని అబద్ధం మాటలు చెప్పింది చిత్రాంగి దేవియే.
నీలాంటి భర్త నాకు దొరికితే కేదారేశ్వరి గౌరీదేవి నోవు నోవుతనన్నా, నువ్వు నాకు దొరికినవు రాజా. రాజా నువ్వే నాకు భర్త. ఒక్కసారి నీ గుణము చూద్దాము, కొడుకు మీద ప్రేమ ఉంటుందో నీ మీద ఉంటుందో అనుకున్నా, కానీ నా మీద నీకు భ్రమ ఉన్నది. కేదారేశ్వరి గౌరీదేవి నువ్వు అయ్యేంత వరకు నన్ను నువ్వు ముట్టుకోవద్దు, నన్ను నువ్వు ముట్టుకుంటే పత్తికాయ వలిగినట్టు నాలుగు అక్కలై నీ తలకాయ పగిలిపోతానన్నది. అప్పుడు రాజ నరేంద్రుడు ఆడవాళ్ళు మాట్లాడితే గోడబెట్టినట్టు, మొగోళ్ళు మాట్లాడితే దడిగట్టినట్టు, నమ్మినార వస్తే పుచ్చి బుర్రలైనట్టు. ఓ మామా చిత్రాంగి, ఒక్కరోజేమి అరవై ఏళ్ళు నువ్వు కేదారేశ్వరి గౌరి దోమి నువ్వు, నువ్వు నాదారు అయినవు. ఎన్ని రోజులకుండా నాదానివే, ఎన్ని రోజులకుండా నాదానివే. నాదారు అయినప్పుడు ఇయ్యల్ల తినే తిండి రేపు తినచ్చు, రేపు తినేది ఎల్లుండి తినచ్చు.
కుండలగల్లా కూడా ఎప్పుడు తిన్నా తినచ్చు.
ఎటు పోతందిరా, ఏడికి పోతందిరా?
ఏడికి పోదు, ఏడికి పోదు.
ఇయ్యల్ల కాపోతే రేపు, రేపు కాపోతే ఎల్లుండి, ఎల్లుండి కాపోతే పదిహేను రోజులకు, నెలకు, ఆరు నెలలకు, సంవత్సరానికి, పన్నెండేళ్లకైనా నాదానివే. నా రాజ రాజ నరేంద్రుడు ఏమన్నాడు? నా పెళ్ళి మొత్తం అమ్ముడువేనా మంచిదే, నీ పూజకు ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు పంపుతా, పూజ చేసుకోవే చిత్రాంగి నీవు.
నా కళ్ళకు మగవాళ్ళు కనబడద్దు, ఆడవాళ్ళనే కావాలి పెట్టయ్యా.
పద్నాలుగు మంది దాసి వాళ్ళని కావలి పెట్టిండు రాజ నరేంద్రుడు. నా పెళ్లి రాజ్యమేలుతున్నాడు. తెల్లవారిపాయే సారంగధరుడికి ఆ రత్నాంగి దేవికి ఆగో తండ్రి నాకు ఎత్తనన్న పిల్లను తనే పెళ్లి చేసుకొని కోడి ముందర కోటగట్టి ఆ చిత్రంగి దేవి నుంచిందని సారంగధరునికి తెలిసింది. అమ్మవారు రత్నాంగి దేవికి తెలిసింది. భార్యకు నా కొడుకు ఎత్తనున్న కోడళ్ళు అయినే చేసుకున్నాడాట. ఆగో కన్న తల్లి వేడుకచ్చిండు సారంగధరుడు. అమ్మా బాబు నాకు ఎత్తనున్న పిల్లను తనే పెళ్లి చేసుకున్నాడాట.
శివ శివ కొడుకా,
ఆయనకు నచ్చింది కాబట్టి తను చేసుకున్నాడు. అయినా పర్వాలేదు, నాకు ఇంకో పిల్లను చూసి చేస్తాడు. తండ్రికి నచ్చిన నాడే నాకు పెళ్లి అయ్యని గాని అమ్మా నాకు లగ్గమైతను అనుకోని సంబరపడ్డా. నేను చదువు బంధు పెట్టినా ఇక నేనేమి చెయ్యాలి? నా స్నేహితులతోని పావురాల ఆటలమ్మా నా తల్లిరా, నేను పావురాల ఆటలమ్మా నా తల్లిరా,
శివ శివ కొడుకా,
అయ్యో ఆట నేను ఆడుకుంటా నా తల్లిరా,
ఆట నేను ఆడుకుంటా నా తల్లిరా,
అయ్యో పావురాల దాలుకుంటా నా తల్లిరా,
నేను పావురాల సాదుకుంటా నా తల్లిరా,
అయ్యో పావురాల పెంచుకుంటా నా తల్లిరా,
పావురాల పెంచుకుంటా నా తల్లిరా,
అయ్యో తల్లిరావే రత్నాంగి రత్నాంగి,
నా తల్లిరావే రత్నాంగి రత్నాంగి,
నేను పావురాల ఆటలమ్మా నా తల్లిరా,
పావురాల ఆటలమ్మా నా తల్లిరా,
అయ్యో అమ్మ నేను ఆడుకుంటా నా తల్లిరా,
అమ్మ నేను ఆడుకుంటా నా తల్లిరా,
అయ్యో అమ్మ నేను ఆడుకుంటా నా తల్లిరా.
తల్లిరా
నా కొడుకా
నా కొడకా సారంగధరా,
నా కొడకరార కన్న కొడక కుమారా,
కొడకరార కన్న కొడకా
నా కొడుకరార కన్న కొడుక కోమారా,
ఎంత మాటలంటివిరా నా కొడుకా,
నువ్వు ఎంత మాటలంటివిరా నా కొడకా,
అమ్మా
ఇప్పుడన్న మాటలురా నా కొడుకా,
ఇప్పుడన్న మాటలు రా నా కొడుక,
నీ నోటికెట్ల వచ్చగలరా నా కొడుకా,
నీ నోటికెట్ల వచ్చగదరా నా కొడకా,
నీ పాయిరాల ఆటలురా నా కొడుకా,
పావురాల ఆటలు రా నా కొడకా,
నీ పావురాల ఆటలురా నా కొడుకా,
పావురాల ఆటలు రా నా కొడకా,
కొడకా ఆటలు ఆడినోళ్ళు నా కొడుకా,
అయ్యో ఆటలు ఆడినోళ్ళు నా కొడకా,
ఎవరు పైకన్న రాకపాయే నా కొడుకా,
ఎవరు బయలు రాకపోయే నా కొడకా,
నీ పావురాల దానినోళ్ళు నా కొడుకా,
పావురాల నా కొడుకా,
ఎవరు పేరు రాకపాయే నా కొడుకా,
ఎవరు పేరుకు రాకపాయే నా కొడుకా,
నీకు ఎట్ల బుద్ధి కలిగే కొడుకా కుమారా,
నీకు ఎట్ల బుద్ధి కలిగ కొడుకా కుమారా,
నీ కన్న తల్లి ఉన్నరా నా
అమ్మా ఏడువకే,
నీ కన్న తల్లిలున్న దూరా నా కొడుకా,
కొడుకా, నీ కాళ్ళు నేను మొక్కుతారా నా కొడుకా,
నీ కళ్ళు నేను మొక్కుతారా నా కొడుకా,
నీకు జన్మనిచ్చిన తండ్రి కదరా నా కొడుకా,
నీకు జన్మనిచ్చిన తండ్రి కదురా నా కొడుకా.
దొంగలంగా వాడే కొడుకా నా కొడుకా,
దొంగలక్క వాడ కొడకా నా కొడుకా,
నా కొడకా సారంగధరా, నీకు జన్మనిచ్చిన తండ్రి నీకిచ్చి పెళ్లి చేసే పిల్లలు కళ్యాణం దొంగలంగం చేసుకున్నాడు కొడుకా. ఆ పిల్లలు నువ్వు కళ్యాణం చేసుకుంటానని నువ్వు ఏనాడు పాఠశాలకు ఒకరు బంధు పెట్టినవు కొడుకా.
అమ్మా
అమ్మా నేను చదువు బంధు పెట్టిన కాబట్టి నేను పాయిదాల ఆటలాడుకోవాలి, పాయిదాల ఆటలాడి ఏనాడు మాట మనముతున్నావు కొడుకా. వద్దు వద్దు కన్న కొడుకా నా కొడుకా,
వద్దు వారి కన్న కొడకా నా కొడుకా,
నీ కాళ్ళు నేను మొక్కుతారా నా కొడుకా.
నీ కళ్ళు నేను మొక్కుతారా నా కొడుకా,
ఇయ మాయల వినవేవే నా తల్లి గనవేవే,
నా తల్లి గలవేమే,
మాయల వినవేవే నా తల్లి గనవేవే,
నా తల్లి గలవేమే.
ఓ తల్లి రత్నాంగి దేవి, ఆగో నాకు ఎత్తనన్న మాట నిజమే గాని తండ్రికి నచ్చింది తను పెళ్లి చేసుకున్నాడు వల్ల అభ్యంతరమేమి లేదు.
శివ శివ
తనకు నచ్చింది కాబట్టి తను చేసుకున్నాడు, తండ్రికి ఎదురు చెప్పే తనయుడని కాదు నేను. రేపు కాకపోతే మళ్ళీ నాడు నాకు లగ్గం చేస్తాడే అమ్మా, నేను పావురాలాటలు ఆడుతానన్నాడు సారంగధరుడు.
వద్దురా కొడుకా నా మాటినరా.
వద్దు కొడక, రాజవంశముల పావురాల దాటినోళ్ళు ఎవరు పైకి రాలేదు, పావురాల ఆట ఆడినోళ్ళు పైకవలు రాలేదు, పావురాల పెంచినోళ్ళు పైకవలు రాలేదు. వద్దు వద్దురా నా కొడుకాని కన్న తల్లి దండం పెడుతున్నది, ప్రాధేమ పడుతున్నది. వినాశ కాలానికి విపరీత బుద్ధి శని నెత్తి మీద కచ్చిండు రాజ నరేంద్రుడు చేయబట్టి. శనేశ్వరుడు ఎక్కడో లేడు, రాజ నరేంద్రుడి మంత్రి శనేశ్వరుడు వాడు. పాపకారం ఉండ కొడుకు సారంగధరుడికి చిత్రంగి దేవికి లగ్గమైపోయి సుఖపడుతురు. చెప్పరాని మాటలు చెప్పి పాపకారం ఉండ కొడుకు మంత్రి గుణసాగరుడు అట్టిగా రాజనరేంద్రుణ్ణి మోసం చేసి రెండో లగ్గమాడిపిచ్చిండు. కోడు ముందల కోట కట్టించిండు, కోట మీద చిత్రం గురించిండు. ఆగో సారంగధరుడు పావురాల మొదలు పెట్టి పావురాల పెంచుకుంటున్నాడు.
కన్న తల్లి రత్నాంగి నా పెళ్లిలో బాధపడుతున్నది. సారంగధరుడు పావురాలాడుతున్నాడు. రోజు పావురాలు వదిలిపెడుతున్నాడు. అవి ఎక్కడెక్కడో తిరిగి మంచి ఇత్తులు కుక్కి మళ్ళా ఇంటికి వస్తున్నది. పావురాలకు బంగారు పెట్టెలు చేయించిండు. ఆ పెట్టెల్ల పావురాలు వండుకుంటున్నాయి. పావురాలకు వస్తున్నాడు, తెల్లజొన్నలు వస్తున్నాడు, వజ్రాలు వైడూర్యాలు తెప్పించి పావురాలు నానుకుంటున్నాడు సారంగాధరుడు. కోడు ముంద గండి లోపలున్నది చిత్రాంగి దేవి. ఒరి బాబాత్ముడా రాజరాజ నరేంద్ర, ఎంత మోసము చేతివిరా, నీ కడుపుల పండగొట్ట, నీ కన్నల్ల కాకులు పడువా, నా మనసులో ఉన్న నా ధర దొర సారంగధర, కొడుకు పోటువ చూపెట్టి కోడలయ్యేదాన్ని పెళ్ళంగా చేసుకునేటోడుంటారు నా పాపాత్ముడా. సారంగధర నీ ముఖము నేనెట్ల చూస్తూ, సారంగధర నీ ముఖము నేనెట్ల చూస్తూ అని సారంగధరుని పోటువ పట్టుకొని బాధపడుతున్నది చిత్రాంగి దేవి. ఎన్నడుకున్నా సారంగధరుడితోనే నేను ప్రేమ చెందాలే, భ్రమ చెందాలే, నా శరీరము సారంగధరునికే అర్పించుతనగాని ఈ రాజనరేంద్రునికి అర్పించా. సచ్చిపోతే సచ్చన్న పోత గాని వీరికి నేను పక్క బాబా, వీడికి పక్క వరవ నా సారంగధరునికే నా శరీరము అని మనసులో పెట్టుకొని చిత్రాంగి బాధపడంగా ఏడుగురు దాసోళ్ళు ఏమన్నారు, ఓ చిత్రాంగి, ఎన్నడో ఓనాడు సారంగధరుడు నీ చెంతకు రాకపోడు, అతన్ని నువ్వు ప్రేమించుతువు, నువ్వు బాధపడకని వాళ్ళు సర్ది చెప్పిండ్రు. ఒక్క రోజు రెండు రోజులు అవుతున్నది, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, వారాలు పోయి నెలలు గడిచిపోతున్నాయి. ఆగో సారంగధరుడు పావురాలు పెంచుతలేడా? ఆగో పావురాలు ఒక్కనాడు వదిలిపెట్టిండు. ఆ పావురాలు ఒక్కటి ఒక్క తెరవైతున్నది, ఒక్కటి ఒక్క తెరవై రెబరెబరెబరెబరెప్పలు పట్టుకొని ఎక్కడెక్కడో బుక్కుకుంటా బుక్కుకుంటా ఒక్క పావురము ఎగురుకుంటా ఎగురుకుంటా కోడి ముంద గంటి కాటా ఓ దేవుడా, కోడి ముంద గంటి కాటా ఓ దేవుడా, ఆ పావురం వస్త ఉంది ఎవలారా, ఆ సారంగధరుడి పావురము కోడి ముంద గండి లోపల చిత్రంగి ఉన్న మేడ కోట పురుషుల మీద కోట గుర్తు మీద ఆలింది ఓ పెద్దలారో. ఏడుగురు దాసళ్ళు ఇమల కమల సుశీల సుభద్ర రమ దాసి వాళ్ళు చూసి ఓ చిత్రాంగిదేవి, ఇవో ఈ పావురము నీ యొక్క మనసులో ఉన్న సారంగధరుందే, ఈ పావురము మనం పట్టుకుంటే పావురము జాడల్ల సారంగధరుడత్తడు. మెల్లగా సారంగధరుణ్ణి కుదరకించి నీ మేడకు తీసుకువస్తాము. నీ కోరికమ్మా బాల, నీ కోరికమ్మా బాల, నువ్వు తీర్చుకుందువమ్మా బాల, నీకు నచ్చినోడు బాల, నువ్వు మెచ్చినోడు బాల, చక్కని కన్నుల్లోడు వాడు సారంగధరుడు రామ, నీ చెంత కత్తడమ్మా రామ, నీ మేడ కత్తడమ్మా రామ.
చక్కని కన్నుల్లోడు వాడు సారంగధరుడు రామ, నీ చెంతకత్తడమ్మా రామ, నీ మేడకత్తడమ్మా రామ.
చిత్రాంగి, ఓ చిత్రాంగి దేవి, ఇది పావురము సారంగధరుందే.
దాసి.
తప్పకుండా సారంగధరుడు పావురాన్ని మనం పట్టుకుంటే ఇంటికి పోకపోతే పావురం రాలేదా అని అది బుక్కి ఎగిరిన చాడబట్టుకోనత్తడు అని మాయ వలని వేసి దాసి వాళ్ళు పావురాన్ని బంధించిండ్రయ్యా ఓ పెద్దలారో. పావురాన్ని బంధించి చిత్రాంగికిచ్చే వరకు పావురాన్ని పత్తిక్కుల ముద్దు పెట్టుకుంటున్నది చిత్రాంగి. ఈ పావురాన్ని నా వరుడు సారంగధరుడు ఒక్కనాడన్ను ముద్దించుకోవచ్చు అనుకోని ఆయన ముద్దించుకున్న పావురాన్ని నేను ముద్దించుకుంటానని ముద్దించుకుంటున్నది. ఆ పావురాన్ని ముద్దించుకొని సంబరపడుతున్నది. తల్లి కడుపుల పొద్దు పడ్డది, ఒక్కటే పావురం వచ్చింది, ఇంకో పావురం ఇంటికి రాలేదు. రెండు పావురాలలో ఒక్క పావురం వచ్చే ఒక్క పావురం రాకపాయే. సారంగధరుడు పావురం ఎక్కడ నట్టిపాయే, దబ్బనెక్కడన్న కాళ్లకు పావురానికి జనపనారనో ఈతనారనో తట్టుకొని కంపలనన్న ఆగిపాయనా అనుకోని పావురము జాడలు పట్టుకొని ఆ సారంగధరుడు పావురం వేయి ఎక్కడెక్కడ అలిందో పూరు వడ్డకాడ జాడ పట్టుకొని ఎట్లా ఎరుకులు ఆడుకుంటా వస్తున్నాడు సారంగధరుడు.
అరెరెరెరె.